ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు యొక్క గ్రహచార స్థితి వలన, బుధుడు మంచి స్థానంలో ఉండటం వలన మానసికమైనటువంటి ఒక ఇబ్బందుల నుండి బయటపడగలరు. అధికమైనటువంటి ఆనందం కలిగి ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలను ఇచ్చేటువంటి ఒక రోజు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి ఒక స్థితి కలిగి ఉంటుంది. గ్రహచార స్థితి మంచిగా ఉన్నందున ఆ యొక్క ప్రయత్నం అనేది మంచిగా ఉంటుంది. అందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉండగలరు. వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Indonesia, Sri Lanka, Australia, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.